అందరికీ నమస్కారం వెల్కమ్ టు డ్రీమ్ ఇండియా ఈ రోజు మనతో ఉన్నారు వాస్తు జ్యోతిష్య అలాగే సంఖ్యా శాస్త్ర నిపుణురాలు అలాగే నవరత్న నిపుణురాలు తనుష్క గారు ఉన్నారు మరి ఈ రోజు కొన్ని సందేహాలను అంటే మనకి దైవికంగా వచ్చే సందేహాలను అడిగి నివృద్ధి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం నమస్కారం మ్యామ్ చాలా మందికి అంటే ఇప్పుడు చాలా సక్సెస్ఫుల్గా లైఫ్లో ఒక మంచి లైఫ్ని లీడ్ చేస్తున్న వాళ్ళు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు నాకు దేవుడి కళ్ళలో కనిపించి ఇది చేయమని చెప్పారు లేదా నాకు ఇలాగా మార్గదర్శకం చేశారు అని చెప్పి చాలా మంది చెప్తూ ఉంటారు దేవుడు కనిపించాడు అనేది ఒక మంచి నిజంగా దేవుడు కళ్ళలో కనిపించి ఒక చెప్పడం ద్వారా వాళ్ళ లైఫ్లో అంత మార్పు జరగడం అసలు ఇది నిజమేనా వీటన్నిటిని మనం నమ్మొచ్చు అంటారా తప్పకుండా ఎందుకంటే నాకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది ఒక దేవుళ్ళు కాదు చాలా మందిలతో మాట్లాడి ఉన్నాను కానీ అలాంటి దేవుళ్ళు ఇంతవరకు నేను నుంచి మొక్కిన వాళ్ళు కూడా కాదు నాకు అట్లా తెలవకుండా దేవుళ్ళు కూడా మాట్లాడి ఉన్నారంటే అసలు అర్థం చేసుకోవచ్చము ఏమైతుందని ఇప్పుడు మన దాంట్లో ఫస్ట్ ఇప్పుడు ప్రజెంట్ కొన్ని చెప్తూ వస్తాను నేను నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మాకేందంటే ఎక్కువ మా పక్కకు అసలు గణపతి టెంపుల్ ఉంటుంది అక్కడ రోజూ దీపం వెలిగించేసి వచ్చేది నేను ఆ టీనేజ్ లో ఏమైతుందంటే చిన్నప్పుడు అసలు మనకు కొన్ని విషయాలు ఏమి ఏదైనా భయపడుతూ ఉన్నాము గట్టిగా ఏదో ఒకటి కొన్ని మన ఇంట్లో ఏదో కొన్ని పవర్ఫుల్ గా ఏదో శక్తి వచ్చింది అని అంటే వీళ్ళందరూ భయపడతారు అంటే జనరల్ గా రూరల్లో ఉన్న వాళ్ళకి ఏమిటంటే ఈ అమ్మాయికి ఏదో గాలి సోగింది అసలు గాలి పట్టింది ఏదో జస్ట్ అట్లా భయపడతారు అలా ఉన్నప్పుడు ఏమైతుందంటే ఇట్లా పక్కకు ఇట్లా ఇంట్లో మనం ముందుగా గడప ముందుగా గణపతి వచ్చి కూర్చున్నాడు అని అంటే వాళ్ళకి కనిపించలేదు కానీ నాకు కనిపిస్తున్నాడు కదా కానీ వాళ్ళకి ఏందంటే ఈ అమ్మాయికి ఏమో అయింది హెల్త్ బాగాలేదో ఏ మోసం ఏదో గాలి ఉంది అందుకే అట్లా అంటుంది అనుకున్నారు సన్ని ఒక రోజు ఏమైందంటే చెన్నైలో మేము అదే మేము అక్కడ ఉన్నప్పుడు ఒక మరుతూ మరువత్తూర్ని ఒక ఊరు ఉంటాయి మరువత్తూరు అమ్మ అట్లా అని చాలా ఫేమస్ బట్ దానికంటే ముందుగా ఒక టెంపుల్ ఉంటుంది టెంపుల్ అంటే ఒక స్వామి వారు వస్తారంటే ఆయన మీద సుబ్రహ్మణ్య స్వామి వస్తాడు సో అప్పుడు ఏమిటంటే మా నాన్నగారు అప్పుడు తీసుకెళ్లారు ఈ అసలు ఏదో హెల్త్ బాగుండట్లేదు ఏమో ఎప్పుడు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నది అట్లానే ఏ దేవుడు ఉన్నాడు అని అంటే వాళ్ళు తెలియదు కదా అసలు ఇవన్నీ వాళ్ళు చూడలేదు కాబట్టి నమ్మట్లేదు తర్వాత అక్కడ తీసుకెళ్తే ఏమైందంటే అక్కడ ఇలా పాపకు అసలు ఏమైనా హెల్త్ బాగాలేదా ఏం తెలియదు స్వామి అట్లంటే ఆయన మీద దేవుడు పునగం వస్తాయి కదా సుబ్రహ్మణ్య స్వామి ఆయన ఏం చేశాడంటే ఈ అమ్మాయికి చాలా దేవుడు ఇది స్వరూపం ఉన్నాయి అమ్మాయి అసలు చాలా పవర్ఫుల్ మీరు అట్లా తపార్థం చేసుకోవద్దు అని చెప్పి చెప్పిండి అయితే కొన్ని మూడు రోజుల్లో నేను వచ్చి దర్శనం ఇస్తానని చెప్పి సుబ్రహ్మణ్య స్వామి మాట ఇచ్చిండు అక్కడ ఆయన ఆయన మీద దేవుడు వస్తాడు కదా ఒక రోజు ఏమైందంటే మా ఊరు పక్కకున్న సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ తీసుకెళ్లారు నిజంగానే ఈ అమ్మాయి కనిపిస్తాడో ఏమో అట్లా అని చెప్పేసి తీసుకెళ్తే దాన్ని అడిగిండ్రు నీకేమన్నా తెలుస్తుందా స్పెషల్గా ఏమన్నా కనిపిస్తున్నాడో అట్లా అంటే ఏం లేవని చెప్పాను సరే మళ్ళీ ఇంటికి వచ్చాం ఇంటికి వచ్చిన తర్వాత సర్పం సుబ్రహ్మణ్య స్వామి అంటేనే సర్పం కదా పెద్దది అసలు ఎంత అంటే అంత దగ్గర కాలు దగ్గర వచ్చి అసలు ఇట్లా అది పడం ఎత్తుతుంది అంటారు కదా అంటే ఇట్లా ఇట్లా తల ఊపుతూ ఆడుకుంటూ ఉంది డాన్స్ అసలు నాకు అర్థమే కదా ఇది బుస్సు బుస్సును ఒక సౌండ్కి నేను భయపడుతున్నాను ఎందుకంటే అక్కడ ఏదో గ్యాస్ మన సిలిండర్ ఉంటాయి కదా దాని పక్కల నుంచి వస్తుందేమో అసలు మనకు అదేమో భయం చెప్పి ఇలా నేను చూస్తూ ఉంటే అక్కడ డైనింగ్ హాల్ పక్కకు ఇటు పక్కన ఏమైందంటే ఇది నా కాలు దగ్గర వచ్చి అసలు ఆడుకుంటూ బుస్సు బుస్సు నాకు సౌండ్ ఇస్తుంది నాకు అర్థం కాకుండా కొంచెం సేపు కంత అప్పుడు గట్టిగా మురుగా అరుస్తున్నాను సుబ్రహ్మణ్య స్వామి పేరు మురుగడు మురుగా అరుస్తున్నాను ఆయన పేరు మురుగడు నాకు అసలు అంతవరకు నేను మొక్కింది లేదు కానీ నేను అలా అట్లా అనవలసిన అవసరం ఏముంది తర్వాత వచ్చి ఆ కడప మీద మూడు సార్లు ఇట్ల ఇట్లా తట్టేసి కొంచెం పడమెత్తేసి తర్వాత వెళ్తుంది అప్పుడు మూడు రోజులనే ఆయన వచ్చి దర్శనం ఇచ్చాడు అసలు నిజంగా ఎక్స్పీరియన్స్ అంటే చిన్నప్పుడు మనం చెప్తే వీళ్ళకి అంటే సో ఇప్పుడు జనరల్ రూరల్లో ఉన్న వాళ్ళకి ఏమిటంటే ఏదో ఒక భయపడుతూ ఉంటారు ఏమన్నా చెప్తే కళలో ఇలా జరిగింది నిజంగా ఇట్లా ఉన్నది అని అంటే కూడా నమ్మరు సో ఇట్లా వచ్చిన తర్వాత చాలా నమ్మారు దాని తర్వాత ఏమైందంటే నాకు చిన్నప్పట్లోంచి దేవుళ్ళు అంటే చాలా ఇష్టం సో ఇది మేజర్ ఎక్స్పీరియన్స్ తర్వాత మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు ఏంటంటే అసలు తిరుపతిలోంచి బాలాజీ అసలు నాకు చెప్పాలంటే ఆయన మూడు సార్లు నా దగ్గర వచ్చి మాట్లాడి ఉన్నాడు డైరెక్ట్గా ఫస్ట్ ఒక్కసారి ఏంటంటే ఫస్ట్ మంత్ర ఉపదేశం చేశారు ఫస్ట్ టైం వచ్చినప్పుడు అమ్మ ఈ మంత్రం పాటించు నువ్వు చాలా మంచిగా అవుతావు నీకు అసలు అన్ని బాగుంటుంది అని చెప్పాను అప్పట్లో కొన్ని ఎక్కువ డిప్రెషన్లో ఉండేది కొంచెం మేము బిజినెస్లో చాలా లాస్ చేసుకున్నాం ఆ టైమింగ్లో సో అప్పుడు ఏమైతుందంటే ఈయన వచ్చి చెప్తున్నాడు అనమాట నేను ఎక్కువ దేవుని ఆయన చాలా నమ్ముతాను అప్పుడు ఇలా చెప్పడం ఫస్ట్ టైం జరిగింది అసలు ఎంత అంటే ఎంత ప్రేమతో మన మనం పడుకుంటే లేచి కూర్చోబెట్టి ఇట్లా చేయి ఊగి ఇట్లా తన ఏ పొజిషన్లో అసలు ఎట్లా ఉంటాడంటే తన ఎంత హైట్ ఎంత ఎంత వెయిట్ అన్ని కూడా మనకు తెలుసు అంటే ఆయన ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటే ఎంతో అట్లా ఉంటారు ఆయన చాలా మంచి కలరు చూడ్డానికి చాలా మంచిగా అసలు భగవంతుని మన ఫస్ట్ టైం అది నేను చూడడం అనేది సెకండ్ టైము తిరుపతిలోనే ఆయనని సీమ్ అదే మంత్ర ఉపదేశము మా నాకంటే ఒక ఇద్దరు ముందుకు వేరే వాళ్ళు ఉన్నారు దానికంటే ముందుకు వచ్చి తను ఉపదేశం చేసి స్వామి వారిని చూపిస్తున్నాడు నాకు అప్పుడు దాకా అర్థం కాలేదు అంటే మనం మైపేసి మనకు అసలు మనకు అన్ని మర్చిపోయేలాగా చేస్తాడు కదా కానీ ఈయన మనం చూసినాం కదా ఎక్కడో చూసినాం కదా ఈయన మన్ని చూసి ఇట్లా మాట్లాడుతుండు కదా అని మళ్ళీ అదే మంత్రం ఇక్కడ వచ్చి చెప్తున్నాడు కదా ఈయన అట్లా అని చెప్పి నాకు అప్పుడు సెకండ్ టైం కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైందంటే ఆయన వచ్చి వచ్చి గుర్తు చేస్తూనే ఉన్నాడు ఒకసారి వర్షం వచ్చింది అప్పుడు మా హస్బెండ్ ఏంటంటే బిజినెస్ కలెక్షన్ గురించి అక్కడ బయట వెళ్తున్నప్పుడు ఏమిందంటే ఆ రోజు అసలు కార్ అక్కడ బ్రేక్ డౌన్ అయింది బైక్ లో వెళ్తున్నా ఫుల్ వర్షం అనమాట ఈ స్వామి వారు మా ఇద్దరికి ఉపదేశం చేశాడు కదా ఆ మంత్రం పాటిస్తున్నప్పుడు వేడి వర్షం కూర్చుంది ఆయనకు ఎంత మిరాకిల్ చూడండి అసలు అది ఎట్లా అది అసలు షాక్ అయితుంది అసలు నిజంగా అయ్యో నాకు వచ్చి చెప్పగా ఆయన ఆయన అన్నాడు నాకు వణుగుతుంది నేను అసలు ఈయన ఉపదేశం ఇచ్చిన మంత్రాన్ని పాటిస్తున్నా వర్షం ఎట్లా వేడిగా కురుస్తుంది వర్షం వచ్చింది వచ్చింది కానీ ఇట్లానే ఆయనకు అసలు ఆ ఎక్స్పీరియన్స్ ఆయన మర్చిపోలేదు లైఫ్లో ఎందుకంటే ఆయన అసలు ఎక్కువ దేవుడిని నమ్మడు దేవుడు కూడా అంత ఎవరు దేవుడు పేర్లు కూడా తెలియదు ఆయనకు అసలు తర్వాత ఇది మేజర్ ఆయనతోనే తర్వాత ఏమైందంటే మన నాకు చెన్నైలో ఉన్నప్పుడు ఒకసారి చాలా పెద్ద హెల్త్ ఇష్యూ అంటే అసలు స్టమక్ పెయిన్ బ్యాక్ పెయిన్ నడవలేదు అట్లాంటి పెయిన్ వచ్చేస్తుంది అప్పుడు అసలు జాతక రీతిగా టైం దశ కూడా బాగాలేదు నాకు అప్పుడు ఏం చేశాడంటే నేను చాలా బాధపడి ఏడుస్తున్నాను నాకు తల్లి తండ్రి అంతా నువ్వే స్వామి నువ్వు ఇంత బాధ పెడుతున్నావు నువ్వు నాకు అసలు ఎందుకంటే నేను డాక్టర్ దగ్గర వెళ్ళలేని పరిస్థితి అంటే నేను కాల్ చేయాలి ఫోన్ తీసి మనం మాట్లాడాలి అలాంటి పరిస్థితి కూడా లేదు నేను ఒక్కటే ఉన్నాను వీళ్ళందరూ బయట ఉన్నారు మా పిల్లలు అసలు చదువు గురించి వాళ్ళు బయట ఉన్నారు కానీ నేను ఒక్కటే ఉన్నాను అప్పుడు ఏమైతుందంటే డైరెక్ట్ ఆయన వచ్చాడండి వచ్చి అసలు డే టైంలో ఇది కూడా మన నైట్ టైం అంటే డ్రీమ్ అనవచ్చు కదా అసలు డే టైంలో ప్రసాదం తీసుకొచ్చి తినిపిస్తాడు కూర్చోబెట్టిన అట్లనే ఆ నుంచి ఇలా లేపి అప్పుడు ఏడ్చాను చూడండి అసలు నిజంగా నన్ను నేను మర్చిపోలేదు ఎందుకంటే ఒక తల్లి తండ్రి అన్న తర్వాత తను రావడం ఏమిటి అసలు నిజంగా కదా ఆయన పేరు మీదనే ఈ ఆఫీస్ నేమ్ కూడా ఉంటుంది అంటే అంత మంది దేవుళ్ళని చూడడానికి కూడా అది ఒక బ్లెస్సింగ్ ఉండాలి యోగ్యత అంటారు కదా అందరికీ కళ్ళు కనిపిస్తారు కానీ మీరు ఆ స్పర్శ మీకు తినిపించారని కానీ ఆ దర్శనం కరెక్ట్ గా జరుగుతుంది మళ్ళీ మీకు ఇప్పటివరకు వరకు గుర్తుండడం మనం మర్చిపోతాం కదా నేను మర్చిపోలేదు అసలు ఆ పుల్లు రూమ్ అంతా గీ స్మెల్ ఎందుకంటే తిరుపతిలో ఎలా ఉంటది స్వీమ్ అట్లనే మన గురించి ఆయన మన ఇంటికి ఏం చేశారు మీరు రావడమే మీ వరకు రావడానికి అసలు నిజంగా ఆ మాట ఎప్పుడైనా నేను మీరు అన్నట్టు కదా నమ్మకం ఆయన మీద ఉన్న నిజమైన భక్తి అసలు మన ఎంత భక్తిగా పిలిపిస్తే తను తప్పకుండా ఇంటికి వస్తాడు మన అంత మన క్యూలో అక్కడ నిలబడి అంటే భగవంతుని చూడడం తప్పదు కానీ ఆయన మన ఇంటికి రావడం అనేది అసలు తట్టు మనం అంటున్నాం కదా అసలు ఆయన పేరు మీదనే మన ఆఫీస్ కూడా ఉంటుంది శ్రీనివాస జ్యోతిషాలి అనేసి సో అది నిజంగా ఆయన గురించి ఫస్ట్ నా తల్లి తండ్రి అంతా ఆయననే అనుకుంటాను ఏదైనా కానీ ఆయనతోనే అసలు ఆయన పేరు మీదనే స్టార్ట్ చేస్తామని అప్పుడే మాట ఇచ్చాను నేను ఏదైనా నువ్వే నాకు అన్ని అట్లని సో ఈ రోజు వరకు అది కంటిన్యూ అవుతుంది అంటే ఇప్పుడు మీ మీరు ఇప్పుడు చెప్పారు లైక్ ఒక సాక్ష్యం అనే అనుకోవచ్చు అవును లైక్ అది జరిగింది ఆ సంఘటన అని చెప్పి ఎవరైనా దేవుడిని నిజంగా నేను కూడా చూడాలి నాకు కూడా చాలా విపరీతమైన భక్తి ఉంది బట్ ఎలా దేవుడిని నిజంగా నా కోసం కూడా రావాలి లేదా నాకు ఆయన దర్శనం కావాలి అన్నప్పుడు ఏం చేయాల్సి ఉంటుంది మీరు ఈ మాట అన్నదానికి నేను ఒకటి చెప్తాను సేమ్ ఇదే నా ఫ్రెండ్ ఒక ఆమె నేను ఆమె ఎప్పుడు దేవుడి కథలు ఎక్కువ చెప్పుకుంటూ ఉండేవాళ్ళు మా ఎక్స్పీరియన్స్ గురించి సో అప్పుడు ఏమైందంటే ఆమె ఇస్కాన్ వచ్చి ఇప్పుడు అంటే కృష్ణ డివోటీ అమ్మ ఇస్కాన్లో ఆమె కొంచెం చాలా ఇయర్స్గా ఉంది సో అప్పుడు ఏమైతుంది కృష్ణ డివోటీ కాబట్టి ఎక్కువ వాళ్ళు ఇది ఫాలో అవుతూ ఉంటాయి ఒకరోజు రోజు ఏమైందంటే ఆమె రో నేను మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు రోజు ఉదయం అసలు ఆమె బ్రేక్ఫాస్ట్ కూడా చేయదు ఫస్ట్ అక్కడ విష్ణుమూర్తి టెంపుల్ వాళ్ళు దగ్గర ఇప్పుడు మేము ఎక్కడైతే ఉన్నామో అక్కడ వెళ్ళి దర్శనం చేసుకుని దాని తర్వాత వచ్చే వాటర్ కూడా తాగుతుంది బ్రేక్ఫాస్ట్ కూడా చేయదు ఆమె వాటర్ కూడా తాగదు ఇంత భక్తి అసలు మనకైతే ఆకలిస్తే వెంటనే తినే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నేను తినేస్తాను అసలు ఆ టైం అంటే టైం కానీ నాకు రోజు ఇట్లా ఏది అడిగినా దర్శనం ఇస్తాడు మాట్లాడతాడు ఎంత మంచిగా అన్ని విషయాలు చెప్తాడు అట్లా ఒక రోజు ఆమెతో మాట్లాడుకున్నప్పుడు నేనేం చెప్పానో ఆమెకు చెప్పేసి వచ్చాను నీకు కృష్ణుడు చాలా ఇష్టం కదా నేను ఒక్కసారి ఆయనతో మాట్లాడతాను మాట్లాడి నీకు దర్శనం ఇవ్వమని చెప్పి చెప్తాను అని చెప్పాను మీరు అన్నారు కదా ఎవరైనా దర్శనం చేసుకోవడం మీరు ఆ మాట అన్నదాని వల్ల అప్పుడు ఏమైందంటే ఆమెకు యాక్చువల్గా చాలా ఇష్టం అనమాట అసలు దేవుడు అంటే అప్పుడు కృష్ణుడి గురించి నేను మొక్కుతున్నప్పుడు ఇద్దరు రెండు సర్పం ఒకటి వచ్చి అసలు అంటే ఫీమేల్ ఒకటి మేల్ సర్పం పెద్ద పెద్ద సర్పం ఇంతవరకు లోకంలో మనం చూసే ఉన్నాం అంత పెద్ద సర్పం అట్లనే నన్ను వచ్చి తీసుకెళ్తుంది అన్నమాట వచ్చి తీసుకెళ్ళి ఫస్ట్ ఆ మేల్ సర్పం ఉంది కదా అసలు మగ సర్పం అది ఆదిశేషుడు అనుకుంటాను ఎందుకంటే చాలా పెద్దది అసలు మాట్లాడుతున్నప్పుడు ఆ వాయిస్ చూస్తే మనం వినిపిస్తే చెవులు అసలు భయం వేస్తుంది నా దగ్గర చెప్తుంది నువ్వు ఏమనుకున్నావు వాళ్ళ గురించి కృష్ణని దర్శనం ఏమంటున్నావు విష్ణుమూర్తిని ఏమని చెప్తున్నావు అసలు నీకెందుకు ఇచ్చారు నీకేం తెలుసునా అంటుంది నాకు ఇంకా భయం ఎక్కువైపోయింది అసలు మనం ఇలా చెప్పడం తప్ప అట్లని అంటే మనం మంచిది అనుకున్నాం ఆ అమ్మాయి గురించి మన ఫ్రెండే కదా ఆమెకి కదా అంత భక్తిగా ఉంటుంది కదా మనమన్నా భోజనం చేసేసి కూడా గుడికి వెళ్తాం ఆమె అట్లా కాదు కదా అని చెప్పి అనుకుంటే అప్పుడు తీసుకొచ్చి శివుడిని చూపిస్తుంది ఆ సర్పం యాక్చువల్గా ఫస్ట్ మేల్ సర్పం మాట్లాడుతుంది భయమేస్తుంది అని చెప్పి నేను భయపడుతున్నాను ఫీమేల్ సర్పం మళ్ళీ ఏం చేస్తుంది ఆమె మాట్లాడుతుంది సరే అట్లా అని చెప్పి ఇద్దరిని రండి నేను తీసుకెళ్లి చూపిస్తాను అని చెప్పి ఫస్ట్ శివుడిని చూపిస్తున్నారు శివపెరుమాన్ ఎట్లా ఉంటాడు శివుడు అంటే ఇట్లా మన లింగ రూపం కాదు నార్మల్ విగ్రహం దేవుడు ఎలా ఉంటారు అలాంటి మనిషి రూపంలోనే ఆయన దగ్గర వెళ్తున్నప్పుడు ఆయన లేచి నమస్కారం చేస్తున్నాడు నేను అప్పుడు ఒక్కసారి షాక్ అయ్యాను ఏంది శివుణ్ణి తీసుకొచ్చి డైరెక్ట్గా వీళ్ళు చూపిస్తున్నారు అని చెప్పి ఆయన నమస్కారం చేయడం ఏమిటి నేను నమస్కారం చేసి స్వామి అట్లనే మొక్కుతున్నా తర్వాత తీసుకెళ్ళి బ్రహ్మా దగ్గర చూపిస్తున్నారు సేమ్ అదే రూపం అట్లనే ఉంటాడు బ్రహ్మ కూడా సేమ్ అంతే ఆయన కూడా ఏంటంటే ఇలానే హైట్ వెయిట్ సేమ్ ఇట్లనే ఉంటున్నాడు ఆయన కూడా ఇలా కనిపించేసరికి నాకు అసలు అర్థం కాలేదు ఒకసారి నాకు ఏడిపో వచ్చేసింది తర్వాత వీళ్ళిద్దరూ చెప్తున్నారు నువ్వు ఇప్పుడుది కాదు ఇది నువ్వు ఇప్పుడు మొక్కనే పో నువ్వు పూజనే చేయకపోయినా కానీ ఇది పూర్వజన్మ శుక్రతం నీకు ఇప్పుడు చేసింది కాదు నువ్వు వీళ్ళందరూ స్వామి వారి దర్శనం ఇవ్వడానికి విష్ణుమూర్తి నీకు ఎవరు అనుకుంటున్నావు డైరెక్ట్ గా వెళ్ళి ఇవ్వమంటే ఎలా ఇస్తారు అని వాళ్ళు చెప్తున్నారనమాట ఆ స్వామి ఎవరు అసలు సర్పం ఇద్దరు అప్పుడు చెప్పినప్పుడు నాకేమనిపించింది అంటే ఒక అమ్మాయికి హెల్ప్ చేయడం వల్ల శివుడిని చూశాను బ్రహ్మని చూశాను వాళ్ళ గురించి కదా ఆమె గురించే కదా నేను అనుకుంది ఆమెకు ఎట్లన్నా దర్శనం ఇవ్వ స్వామి నేను ఆమెకు మాట ఇచ్చేసి వచ్చాను నాకు అట్లా ఆ మాట నిలబెట్టడానికి నేను మొక్కాను కానీ నేను మొక్కుతే ఈ ఇద్దరు సర్పం రెండుని వచ్చి ఒకటి ఫీమేల్ వాయిస్ ఒకటి మేల్ అసలు వాళ్ళ ఇద్దరు చూస్తే చాలా భయమేస్తుంది అంటే ఆ మాటలు వినేటప్పుడు అసలు ఇవన్నీ నా కట్ట కంటి ముందుగా జరిగింది నాకు తెలుస్తుంది కాబట్టి అప్పుడు నేను సరే ఇంత ఇంత మంచి మనకి ఎప్పుడైనా ఎవరికైనా హెల్ప్ చేయాలని నా మనస్తత్వం ఉంటే తప్పకుండా దేవుళ్ళు మనకు దర్శనమిస్తారు మీరు అనేటిగా మొక్క అనుకున్న వాళ్ళకి కొన్ని మందులకు అసలు నేను ఒకటే నేను నాకే దర్శనం ఇచ్చారని చెప్పలేదు చాలా మందులకు వాళ్ళ దర్శనం ఇచ్చి ఉంటారు కానీ వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు చెప్పుకునే వాళ్ళకి నిజంగా తెలుస్తుంది దేవుడే లేదు అనే వాళ్ళకి వాళ్ళని మనం ఏం చెప్పినా కూడా వాళ్ళు మారరు కానీ ఎందుకంటే దేవుడి మీద కొంతమంది నమ్మకం ఉండదు అదే వాళ్ళు చూసినప్పుడు వాళ్ళు కూడా నమ్ముతారు కదా సో వాళ్ళ నిజంగా మనకు కూడా చాలా సార్లు ఏదైనా బాధగా మనసు కష్టంగా పడుకున్నప్పుడు కానీ ఏడ్చి ఏడ్చినప్పుడు కానీ లేదా ఏదైనా సిచువేషన్స్ జరిగినప్పుడు కూడా ఇంట్లో సమయం ఎవరో ఒకరు మనకున్నారు అనేది కొంచెం సపోర్ట్ అనేది వస్తుంది గా కానీ ఇంత మీరు చెప్పినట్టు అసలు ఇంట్లో నెయ్యి స్మెల్ రావడం లేకపోతే మీకు అలా ఒక ఉంటుంది కదా ఆయన ఎట్లా ఉన్నాడు అసలు నిజంగా చెప్పాలంటే ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది స్వామి వారికి అట్లా ఆ ఏజ్ లో ఉంటే ఎట్లా ఉంటారు అసలు నాకు తల్లి తండ్రి అట్లా నువ్వేన అనుకున్నాను కదా అలానే వచ్చి అన్నం పెట్టాడు చూడండి నిజంగా మీకు జరిగిన ఇంత రియల్ ఎక్స్పీరియన్సెస్ నిజంగా దేవుడు నమ్మే వాళ్ళందరికీ ఇంకా పరీక్షలు పెడుతూ పెడుతూ కాకుండా వాళ్ళకి కూడా దర్శనం జరగాలని మనం కోరుకుందాము నిజంగా మీరు మాతో షేర్ చేసుకున్నందుకు కూడా మేము కూడా చాలా బ్లెస్సింగ్ ఫీల్ అవుతున్నాము థ్యాంక్ యూ సో మచ్ అమ్మా పరమాత్మకు జీవా సరే దాన్ని అట్లా కప్పేసేయండి చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ వృజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఏమి ఆశించకుండా వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి and please like share and subscribe to the channel congratulations i Dream. subscribe to I subscribe to సో సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా మీడియా హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట గుర్తు ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా iDream, please subscribe to iDream Media for best entertainment and information. Please subscribe to iDream. And don't forget to subscribe to iDream.